హాయ్ అండి, ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజు. అయితే ఈ కస్టమర్ వచ్చేసి నాకు ఫస్ట్ కస్టమర్ అనమాట. నేను ఎప్పుడైతే టైలరింగ్ బయట వాళ్ళు కుట్టడం స్టార్ట్ చేశానో ఫస్ట్ కస్టమరు. వీళ్ళకి ఆర్మ్ లూజ్ కానీ నడుము లూజ్ కానీ బాగా తక్కువ ఉండి చెస్ట్ బాగా ఎక్కువ ఉంటుంది. అయితే నేను దగ్గర దగ్గర 3.5-4 ఇయర్స్ నుంచి అనుకుంటా కుడుతున్నాను, ఏ ప్రాబ్లం రాలేదు. కానీ నిన్న అంటే దీనికంటే ముందు ఒక బ్లౌజ్ కుట్టాను. ఆ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ అనేది లూజ్ వచ్చిందంట. మిగతా బ్లౌజులు ఇన్ని సంవత్సరాల నుంచి కుట్టిన బ్లౌజులకి రానిది ఈ బ్లౌజ్కి ఎందుకు వచ్చింది, ఇప్పుడు నేను కుట్టిన బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదిరింది, అసలు నేను ఎలాంటి మార్పులు చేశాను అనేది ఈరోజు వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో వీళ్ళకి ఆర్మ్ లూజ్ ఎంత ఉందో ఫస్ట్ అయితే చెక్ చేద్దాము. ఇక్కడ వచ్చింది సైడ్ కుట్టు, ఓకేనా, సైడ్ జాయింట్. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చూస్తే నాకు 8 మీద 7 గీతలు. ఇది ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి నేను కట్ చేస్తున్న బ్లౌజ్ కూడా ప్లెయిన్ కాబట్టి నేను రెండు ప్లెయినే తీసుకున్నాను. 8.5 వచ్చిందండి, 8.7 కాదు 8.5 వచ్చింది, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి నడుము లూజ్ కూడా ఎంత ఉందో ఒకసారి చెక్ చేస్తాను. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. ఒకసారి చెక్ చేస్తే నాకు ఎంత వచ్చింది, 31.5 కన్నా కొంచెం ఎక్కువ, అంటే పాతొక 8 ఇంచులు అనుకోండి, పాతొక 8, 7.7 వచ్చింది, ఓకేనా. తర్వాత ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దామండి. 4 ఫోల్డ్ చేశాను. ఇది 2x2 పీసు, తడిపి ఆరబెట్టుకోవాల్సిన పని లేదు. 4 ఫోల్డింగ్ చేసేసిన తర్వాత కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసేయండి. ఎలాగో ఎడ్జెస్ కరెక్ట్గానే ఉంటాయి, ఒకసారి మనం మార్కింగ్ వేసుకుంటే బెస్ట్. ఇలా ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇక్కడ హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కట్ చేసుకోవచ్చు. కింద ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ అండి, ఓకేనా. 2x2 పీసు పెద్దవాళ్ళ మాట, వీళ్ళు పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి మనం ఏం చేయాలంటే హెమ్మింగ్ పట్టీ కోసం 1.25 ఇంచు అయితే తీసుకున్నాను, ఇంకా అంతకంటే ఎక్కువ తీసుకోలేదు. మనకి మళ్ళీ క్లాత్ కూడా సరిపోదు. వీళ్ళకి బాడీ చెస్ట్ ఎక్కువ ఉంది, ఆర్మ్ లూజ్ తక్కువ ఉంది, నడుము లూజ్ తక్కువ ఉంది, కానీ బాడీ అనేది ఎక్కువ ఉందన్నమాట. మనిషి అన్నాక నానా రకాలుగా బాడీ స్ట్రక్చర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి తగ్గట్టే మనం కటింగ్ స్టిచ్చింగ్ చేస్తే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఎంత వచ్చింది, కింద నేను వదిలేసాను కదా 1.25 ఇంచు, వదిలేసిన దగ్గర నుంచి మనం చూసుకోవాలన్నమాట హ్యాండ్ హైట్ అవంతా కూడా. ఫస్ట్ వచ్చేసి కింద వదిలేసుకుని ఖర్చు, పైన షోల్డర్ దగ్గర ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. వేసిన తర్వాత ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి. ఇప్పుడు చూడండి, పైన కూడా ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసాం కదా. ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది, 8.5 అనుకున్నాం కదా, అంటే 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ కాబట్టి చంక డౌన్ మనం 3.25 ఇంచులు తీసుకోవాలండి. మళ్ళీ నేను ఒకసారి క్రాస్ చెక్ అయితే చేస్తాను ఎంత వచ్చింది ఏంటనేది. ఇలా ఓపెన్ చేసేసుకుని ఉల్టా తిప్పేసుకోండి. బ్యాక్ పార్ట్ వైపు నుంచి చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ వైపు నుంచి కాదు. ఇలా ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. 8వ నెంబర్తో వచ్చింది కాబట్టి మనం చంక డౌన్ అనేది 3.25 ఇంచులు అయితే పెట్టుకోవాలి. 3.25 ఇంచులు పెట్టుకుని ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ కూడా 3.25 ఉందో లేదో చూడండి. ఇలా క్రాస్గా చెక్ చేసుకుంటే 8.5 మార్కింగ్ వేయాలి, ఓకేనా. తర్వాత హ్యాండ్ లూజ్ కూడా కింద హ్యాండ్ లూజ్ కూడా కింద అయితే చూసేసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. ఒక మార్కింగ్ వేసుకుని ఖర్చు కోసం ఎగస్ట్రా 2 ఖర్చులు అయితే తీసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసేయండి. ఆ తర్వాత ఇక్కడ కూడా అంతే, సైడ్కి మనకి అతుకులు పడతాయి. బ్లౌజు కుట్టేటప్పుడు వేసుకుందాం, ఇప్పుడే మనం కట్ చేసుకుంటే సరిపోదు క్లాత్. ఆర్మ్ లూజ్ స్ట్రేట్గా చూసుకోండి, ఎంత వచ్చినా పర్లేదు. సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇలా లైన్ వేసుకుని ఈ కార్నర్ దగ్గర నుంచి పాతుకు 2 ఇంచులు, 8వ నెంబర్ కదా, పాతుకు 2 ఇంచులు. ఇక్కడ షోల్డర్ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా 1 ఇంచే బ్యాక్ పార్ట్ కరువు కోసం. ఓకేనా? ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ కరువు కోసం ఇలా షేప్ తిప్పేసేయండి. ఇక్కడ ఈ ప్లస్ గుర్తులాగా వస్తుందండి. ఇక్కడ కిందకు ఒక హాఫ్ ఇంచు లోతు, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు లోతు. మళ్ళీ కర్వ్ షేప్ అనేది తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక షేప్ అయితే ఇలా ఇచ్చేసేయండి. అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో మీరు కూడా ఇదే మెథడ్లో కట్ చేశారంటే హ్యాండ్ దగ్గర ముడతలు రావండి. చాలామంది సక్సెస్ అయ్యారు, నేను చెప్పడం కాదు, వాళ్ళే చెప్పారనమాట. మనకి మెసేజ్లు కూడా పెట్టారు కామెంట్ రూపంలో, చాలా బాగా వచ్చిందంట. ఇప్పుడు ఇలా నీట్గా కట్ చేసిన తర్వాత మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. మన హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుంది. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకోండి. ఇలా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది కట్ చేసేసుకోండి. లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా నీట్గా లోత్ అనేది కట్ చేసుకోండి. అయిపోయింది. ఇది ఫ్రంట్ పార్ట్ లోత్ అని తెలియడానికి ఒక మార్కింగ్ వేసేసుకుని పక్కన పెట్టేసేయండి. తర్వాత వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బ్యాక్ పార్ట్ కోసం నేను ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టాను. అక్కడ హ్యాండ్స్ కట్ చేశాను కదా, ఎగ్జాక్ట్గా ఆపోజిట్లోనే బ్యాక్ పార్ట్ అనమాట. ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది. ఎల్ స్కేల్ తీసేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా కింద నేను ఒక హాఫ్ ఇంచ్ వదిలేసానండి. హాఫ్ ఇంచ్ నుంచి ముప్పావు ఇంచ్ వదిలేసాను, ఎందుకంటే ఇది 2x2 కదా, ఉతికిన తర్వాత పైకి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇప్పుడు నెక్ కింద నుంచి చూసుకోండి, వీళ్ళకి బాడీ ఎక్కువ ఉంది, చూస్తేనే అర్థమైపోతుంది. బ్లౌజ్ చూడగానే అర్థం చేసేసుకోవాలండి. నెక్ కింద నుంచి చూసుకుంటే మనకి బాడీ చెస్ట్ అనేది వచ్చేస్తుంది. ఆర్మ్ లూజ్ ప్రకారం చూసుకుంటే ఫిట్టింగ్ వస్తుంది. వీళ్ళకి ఫిట్టింగ్ వచ్చేలా కుడితే బ్లౌజులు సెట్ కావు, బాడీ ఎక్కువ ఉంది కదా అందుకుని. చంకమో తక్కువ ఉంది, నడుమో తక్కువ ఉంది. చాలా వస్తాయంటే ఇలాంటి బ్లౌజులు మీరు మన ఛానల్లోనే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. 20.5 వచ్చింది అంటే 10.25 అంటే 42 ఇంచులండి ఇది. 20.5 అంటే 41 ఇంచులు అనమాట బాడీ. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇక్కడ 10.25కి మార్కింగ్ వేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. హైటు కింద నేను ఖర్చుల కోసం ఒక మార్కింగ్ వేసాను చూసారా, అక్కడి నుంచి వేసుకోవాలి మార్కింగ్ అనేది. ఓకేనా? ఇలా పట్టేసుకోండి, కొంచెం సాగదీసినట్టు పట్టుకోండి. 2x2 పీసు కదా, ఇలా సాగదీసినట్టు పట్టుకుని ఒక మార్కింగ్ ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్ అయితే వేసేసేయండి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత నడుం దగ్గర సమానంగా పట్టేసుకుని ఇలాగా పట్టేసుకుని కొంచెం కిందకి దింపుతున్నాను నెక్ని, ఎందుకంటే మనం హైట్ పెంచాం కదా, అంతే పెట్టేస్తే నెక్ పైకి అయింది అంటారు. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావించు అయిపోయింది. కింద కూడా మన కింద అయితే ఎంతైతే 10.25 ఇచ్చామో 10 పైన కూడా అంతే 10.25 ఇచ్చి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులకైతే మార్కింగ్ వేసుకోవాలి. మళ్ళీ ఇలాగ స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలా మొత్తం కూడా మంచి నీట్గా మార్కింగ్ వేసుకుని ఇప్పుడు ఇది 40+ సైజ్ అండి. 2.5 నెక్ కోసము, ఎగస్ట్రా ఖర్చు కోసం పావించు. కింద 3.25 తీసుకుంటున్నాను, 3.5 తీసుకోవట్లేదు. ఎందుకో తెలుసా, వీళ్ళకి నెక్ బ్రాడ్గా ఉంటే ఇష్టపడరు, అందుకనే 40 సైజు బ్లౌజ్ వస్తే 3.25 తీసుకున్నాను, 3.5 తీసుకోవాలి యాక్చువల్గా. మళ్ళీ కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తిప్పుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ చిన్న షోల్డరు నేను నెక్ దగ్గర 2.5కి ఇచ్చుకుని పక్కన ఒక పావించు మార్కింగ్ వేసుకున్నాను కదా, అక్కడి నుంచి చిన్న షోల్డర్ చూసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని నాకు 6 ఇంచులు వచ్చింది ఫుల్ షోల్డరు. చంక డౌన్ 6.5 తీసుకోండి. ఎప్పుడైనా డీప్ నెక్ బ్లౌజులకి ఒక బండ గుర్తు ఏంటంటే ఫుల్ షోల్డర్ ఎంత వచ్చిందో ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ ఉండొచ్చు, అంటే అంతే ఉంటుందని కాదు చెప్తున్నాను. ఇక్కడ 6 ఇంచులు ఉంటే అక్కడ 6.5 ఉంటుంది అనమాట మోస్ట్లీ. ఈ కార్నర్ దగ్గర 1.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి, 1.5 పెద్ద సైజు కదా అందుకుని. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా కరువు స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే 8.5 రావాలి. నాకు వచ్చిందండి 8.5 కన్నా కొంచెం కొంచెం ఎక్కువ వచ్చింది, కొంచెం పైకి పెడతాను అంతే. ఒక 2 గీతలు ఎక్కువ వచ్చింది, కొంచెం పైకి పెడితే సెట్ అయిపోతుంది. మళ్ళీ చూసుకోండి, షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, అంతే, కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది. తర్వాత వచ్చేసి నడుము లూజు ఎంత వచ్చింది మనకి, 32 ఇంచుల దాకా వచ్చింది కదా, 8 ఇంచులు నాలుగో భాగం. దాటు కోసం 1 ఇంచు కప్పితే 9 ఇంచులు అనమాట. 9 ఇంచులకు మార్కింగ్ వేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, సరిపోతుంది అంతే. చూసారు ఎంత చక్కగా రెడీ అయిపోయిందో బ్యాక్ పార్ట్ అనేది. అయితే ఇక్కడ మెయిన్ వచ్చేసి వీళ్ళకి చాలా బ్లౌజులు కుట్టానని చెప్పాను కదా, ఆ బ్లౌజులన్నీ కూడా బాగా కుదిరినాయండి. అయితే మొన్న రీసెంట్గా 3 రోజుల క్రితం ఒక బ్లౌజ్ కుట్టాను, ఫ్రంట్ లూజ్ వచ్చిందంట. అది ఎందుకు వచ్చిందో తెలుసా, వీళ్ళది పెద్ద ఏజ్ అనమాట, ఏజ్ ఎక్కువ ఉంది. 3 ఇయర్స్ నుంచి నేను కుట్టిన బ్లౌజులన్నీ బాగా సెట్ అయినాయి. మొన్న రీసెంట్గా కుట్టిన బ్లౌజ్ ఎందుకు సెట్ అవ్వలేదంటే మధ్యలో ఒక 3 మంత్స్ గ్యాప్ ఇచ్చారు వీళ్ళు, నాకు బ్లౌజులు ఇవ్వలేదు. వీళ్ళకి బాడీలో చేంజెస్ వచ్చాయి, ఫ్రంట్ పార్ట్ లూజ్ అయిందనమాట. మీకు తెలిసిందే కదా, మనం ఏజ్ పెరిగే కొద్దీ బాడీలో చేంజెస్ రావడం కామనే. పెళ్లి కాకముందు మనకి చెస్ట్ ఎలా ఉంటుంది, ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత ఎలా ఉంటుంది, అలాగే వీళ్ళు కూడా పెద్దవాళ్ళు కాబట్టి ఫ్రంట్ దగ్గర చేంజెస్ వచ్చాయి. అప్పుడు మనం ఏం చేయాలో చెప్తాను, ఓకేనా? వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ బ్లౌజ్ బాగా కుదిరింది, నేను అందుకనే వీడియో ఇంకా ఎడిటింగ్ చేయలేదన్నమాట. వాళ్ళు వేసుకున్న తర్వాత, వాళ్ళు చెప్పిన తర్వాత మీకు చెప్దాము ఏమైనా చేంజెస్ చేయాలనన్నా అని అనుకున్నాను, కానీ ఏం చేంజెస్ చేయలేదు. నేను ఒకటే ఒక దిక్కున చేంజెస్ చేశాను, బాగా సెట్ అయిపోయింది. ఇది క్రాస్ కటింగ్ అండి, క్రాస్గానే పెట్టుకోవాలి. కింద ఉన్న పార్ట్ ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో ఉండాలి, కోరాస్ అనేవి మన వైపు ఉండాలి, బ్యాక్ పార్ట్ నెక్ అనేది మన వైపుకు ఉండాలి, చంక్ అనేది ఆపోజిట్లో ఉండాలి.
ఈ సైడ్ జాయింట్ వైపుకు ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి. డీప్ నెక్ బ్లౌజులకు హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాను నా మెథడ్లో. అదేవిధంగా నేను ప్రిన్సెస్ కట్ కుట్టేటప్పుడు 1 ఇంచ్ ఎక్కువ తీసుకుంటాను. ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ ఉంటుంది కదా, ఎక్కువ తక్కువ ఉన్న వాళ్ళకి అడ్జస్ట్మెంట్ అనేది జరుగుతుంది. నాకు అక్కర్లొద్దు అనుకుంటే మీరు కుట్టక్కర్లేదు, ఎందుకు అది కట్ చేసుకోక్కర్లేదు ఎక్కువ. ఎందుకంటే నేను చాలా ప్రాబ్లం ఫేస్ చేశాను. ఆ ప్రాబ్లమ్స్ మీకు రాకుండా ఉండటానికి అలాగే నేను మార్కింగ్ వేస్తాను. కుట్టేటప్పుడు ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే కట్ చేసేసుకుంటాను. దానివల్ల మీకు ఏమీ క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. ఇప్పుడు నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ కూడా వీల సహాయంతో ప్రెస్ చేసేస్తే మనకి బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది బాగా తెలిసిపోతుంది. ఇది అయిపోయిన తర్వాత ఇలా స్కేల్ తీసేసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసేసుకోండి. లోతు తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. తర్వాత షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని మన ఫ్రంట్ పార్ట్ హైటు, వీళ్ళు ఫ్రంట్ పార్ట్ లూజ్ వచ్చిందంట. లూజ్ రావడం అంటే చెస్ట్ సైజ్ అనేది తగ్గింది వీళ్ళకి, అంటే బాడీలో చేంజెస్ వచ్చాయి, ఏజ్ పెరుగుతుంది కదా, 3 సంవత్సరాల క్రితం ఉన్నట్టు ఇప్పుడు లేరనమాట. అందుకుని నేను ఎలాంటి మార్పులు చేస్తాను చూడండి. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి మెయిన్ డాటు కింద ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. 12.7, 12 మీద 7 గీతలు. పైన దగ్గర షోల్డర్ దగ్గర కావాల్సిన ఖర్చు వదిలేసుకుని 12 మీద 7 గీతలకు ఒక మార్కింగ్ వేసుకోండి. ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రైట్గా లైన్ అయితే వేసేసేయండి. ఇలాగా ఇలా నీట్గా లైన్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఫ్రంట్ నెక్ డీపు, ఓకేనా, డీప్ ఎంత ఉందో బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉందో అలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుని ఉక్స్ పెట్టేసుకోండి. ఓకేనా, ఇలా పెట్టేసుకుని ఉక్స్ పెట్టేసుకోండి. ఇలా నీట్గా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. ఇలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకోండి. చూసారా ఎంత రౌండ్గా వచ్చిందో నెక్. నేను కుట్టిన బ్లౌజే అది. వి షేప్ రాలేదు, రౌండ్గా వచ్చింది. ఇంకా బాడీ మీదకి వెళ్ళిన తర్వాత మంచిగా రౌండ్ వస్తుందండి. ఇది 2x2 piece కదా. అడ్డంగా ఒక స్కేల్ పెట్టేసుకుని పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి కింద వరకు చూసుకోండి ఎంత వచ్చింది ఏంటనేది. నాకు వచ్చేసి 6.5 ఇంచులు వచ్చింది. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది చూసారా, అక్కడి నుంచి చూసుకోవాలి. 6.5కి మార్కింగ్ వేయండి. ఫస్ట్ లైన్ నుంచి తీసుకుంటేనే మీకు ఖర్చులన్నీ పోగా 6 ఇంచులు వస్తుంది. అయితే ఇక్కడ నెక్ రౌండ్గా రావడానికి నేను చంక వైపుకి ఒక 2 గీతలంతా క్రాస్గా మార్కింగ్ వేశాను. అలా వేయటం వల్ల నెక్ రౌండ్ అనేది బాగా వస్తుంది అనమాట. కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇలా చూడండి, ఇలా నీట్గా రౌండ్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజా పట్టి కింద నుంచి రెండో ఉక్సుకి మార్కింగ్ వేసుకోండి.
మార్కింగ్ వేసుకుని ఈ వైపు నుంచి 2.5 ఇంచులు, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్. ఇప్పుడు చూడండి, నేను తీసుకున్న ఆది బ్లౌజ్ కన్నా కొంచెం తక్కువ తీసుకుంటున్నాను, ఒక గీత అనేది తక్కువ తీసుకుంటున్నాను. వీళ్ళకి చెస్ట్ లూజ్ వచ్చింది అని చెప్పారు కదా, అందుకని చెప్పేసి నేను తీసుకున్న దానికన్నా కొంచెం తక్కువ తీసుకుని హైట్ మాత్రం అంతే తీసుకుంటున్నాను. వీళ్ళకి చెస్ట్ సైజు తగ్గించాలి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ రెండింటి మధ్యలో ఒక డాటు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాటు. అర్థమైంది కదా, కప్పు సైజ్ అనేది వీళ్ళకి తగ్గిందనమాట సైజు, అందుకనే నేనైతే సైజు కూడా తగ్గించాను. ఇది బాగా సెట్ అయిపోయింది బ్లౌజు. అంటే వీళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి మార్పులు అనేవి జరిగాయి. ఇన్నాళ్ళుగా కుదిరిన బ్లౌజు ఈ బ్లౌజ్కి ఎందుకు లూజ్ వచ్చిందో మనం అర్థం చేసుకోవాలన్నమాట. సైడ్ జాయింట్ వైపుకి 2.5 ఇంచులు తీసుకుని మిగతాదంతా క్రాస్గా మార్కింగ్ వేశాను. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచ్ కన్నా తక్కువ వచ్చింది చూడండి. ఇది వరకు 1 ఇంచ్ ఉంది, ఇప్పుడు 1 ఇంచ్ కన్నా తక్కువ వచ్చింది. అలా రావాలన్నమాట. అప్పుడు మనకి చెస్ట్కి అద్దినట్టు కూర్చుంటుంది బ్లౌజు. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇలాంటి చిన్న చిన్నవి వచ్చినా కూడా నేను ప్రతిదీ మీతో షేర్ చేస్తానండి, నేను ఏది దాచుకోను. ఇది కస్టమర్ ఏదో కంప్లైంట్ లాగా మనం ఫీల్ అవ్వకూడదు. వాళ్ళ బాడీలో చేంజెస్ జరిగినప్పుడు మనం మార్పులు చేయకపోతే మళ్ళీ కస్టమర్ మన దగ్గర రారనమాట. అది నేను చెప్పేది. ఇప్పుడు నాకు ఈ బ్లౌజ్ కుదరలేదంటే నేను పాడు చేసినట్టు కాదు కదా, వాళ్ళ బాడీలో మార్పులు జరిగాయి మనకు చెప్పారు, నాకు చెస్ట్ దగ్గర లూజ్ వచ్చేసింది, ఇది వరకు బాగానే ఉన్నాయంటే మనం కుట్టడం బాగానే కుట్టాం, కానీ వాళ్ళ దగ్గర మార్పులు జరిగినాయి కాబట్టి మనం చేంజెస్ చేయాలి. ఇది బాగా కుదిరింది కదా, ఇప్పటి నుంచి ఇలాగే కట్ చేయాలి. మళ్ళీ ఏమైనా చెప్తే మళ్ళీ మార్పులు చేయాలి, అంతేగాని కస్టమర్స్ మాత్రం వెళ్ళరండి, మనల్ని పట్టుకుని ఉంటారు. అయిపోయిందండి. ఇప్పుడు ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. అడుగు భాగంలో కూడా చేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకుని బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో చెక్ చేయండి. సైడ్ జాయింట్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేస్తే మనకి ఈజీగా తెలిసిపోతుంది. ఇలా నీట్గా పెట్టేసుకుని ఒక పావించి పైకి వదిలేసుకోండి. వదిలేసుకుంటే మనకి ఎంత వచ్చింది, 2 మీద 7 గీతలు వచ్చినాయి. 2 మీద 7 గీతలకు ఒక మార్కింగ్ వేద్దాము. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రున్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంటే ఇక్కడ కూర ఉన్న క్లాత్ని 1.25 ఇంచుతో కట్ చేస్తున్నానండి. అప్పుడే మనం నడుము దగ్గర పట్టి అతకొచ్చు అనమాట. పొడుగు వచ్చేసి 10.5 11 ఇంచులు, 10.5 వద్దు, వీళ్ళకి చెస్ట్ ఎక్కువ ఉంది కదా, 11.5 ఇంచులు తీసుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇప్పుడు వచ్చేసి ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటున్నాం కాబట్టి హాఫ్ ఇంచ్ టేప్ని పైకి వదిలేస్తే నాకు 3 ఇంచులు వచ్చింది. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్ళే షేప్ అనమాట. ఓకేనా. ఇక్కడ వచ్చేసి 2.5 ఇంచులు తీసుకోండి సరిపోతుంది. ఈ సైడ్కి పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఈ సైడ్ జాయింట్కి ఎంత వచ్చింది, 2.7 వచ్చింది. అదే మార్కింగ్ ఇక్కడ వేసుకుని ఈ మూడింటిని కలిపేయండి. నాకు ఒకటే లేయర్ వచ్చిందండి, నాకు ఇంకా ఇంకొక 2 లేయర్లు కావాలి. ఓకేనా.
ఒకటేమో బాగా దలసరుగున్న లేయర్ వేస్తాను మధ్యలో, ఫ్రంట్ పార్ట్ జారిపోకుండా ఉంటుంది. ప్లెయిన్ క్లాత్ కదా, ఇట్టే కిందకి జారిపోతూ ఉంటుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇప్పుడు మనకి ఇంకొక లేయర్ కావాలి కదా, చూస్తున్నాను, ఉంటే కట్ చేస్తానండి, లేదంటే నేను వేరే క్లాత్ తీసుకుంటాను. ఇది వచ్చేసి 2x2 piece కాబట్టి మనకి సరిపోదు. సో ఇది మొత్తం మిగిలిన క్లాత్ని అయితే నెక్ కోసం కట్ చేసేస్తాను. సెల్ఫ్ పైపింగ్ వేస్తాను. ఇదే క్లాత్ తోటి పైపింగ్ వేస్తే నెక్ అనేది ఎన్నిసార్లు వేసుకున్నా మనకి సాగిపోదు అనమాట. క్రాస్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే, క్రాస్గా కట్ చేసేయండి. ఇటు కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. అయిపోయింది. అంతేనండి, నేను కటింగ్ అయిపోయిందిగా, స్టిచ్చింగ్ కూడా పెడతాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.